కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాలలో పూర్తిగా విఫలమైందని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య అన్నారు. ఖమ్మం జిల్లా కల్లూరులో బీఆర్ఎస్ పార్టీ సర్వసభ్య సమావేశం రెవెన్యూ డివిజన్ కేంద్రంలో డిఎన్పి ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సమావేశానికి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ముఖ్య అతిథిగా పాల్గొని నాయకులకు, కార్యకర్తలకు స్థానిక ఎన్నికలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా లక్ష్మీపురం గ్రామానికి చెందిన యువకులకు సండ్ర వెంకట వీరయ్య కండువాలు కప్పి పార్టీలోకి స్వాగతించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అన్ని రంగాల్లో విఫలమైందని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేయాలని వారన్నారు.
వాయిదా పడితే మళ్ళీ రైతు బంధు వేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని ఎట్లా రకంగా గట్టెక్కాలని వాళ్ళు చూస్తున్నారు. అందుకనే మనందరం కూడా మరి దయచేసి నేను విజ్ఞప్తి చేసేది, వేదిక పైన ఉన్న మండల నాయకులకు 2-3 గ్రామాలు కలిపి ఉన్న ఏదైతే ఎంపీటీసీలు ఉన్నాయో ఆ గ్రామ జనరల్ బాడీలకు మీరు షెడ్యూల్ ఇచ్చి మీరే వెళ్ళాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే సత్తుపల్లి మండలం కూడా ఆ తర్వాత జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో కూడా అదే ఉత్సాహంతో మనందరం కూడా పనిచేయాలి. మీరు చాలామంది అనుకోవచ్చు ఎంపీటీసీలు ఏముంది, రేపు సర్పంచులుగా నిలబడితే బాగుంటుంది కదా అని. ఇవాళ ఇక్కడ మనం బలం కానీ మన శక్తిని కానీ నిరూపించుకోకపోతే ఆ ప్రభావం గ్రామ పంచాయతీ సర్పంచ్ మీద పడుతుంది. దయచేసి మీరు ఆలోచించండి. ఈ 3-3 గ్రామాలు ఉన్న వాళ్ళకి షెడ్యూల్ ఇస్తారు.